ఆ జీవన విధానానికి విఘాతం కలుగుతుందో దాన్ని కలిగించేటువంటి వాడు భగవానుడు, శని భగవానుడు, శనైశ్చరుడు అన్నాడు. అటువంటి శనైశ్చరుణ్ణి ఈ యొక్క స్థితి, గ్రహస్థితి మన యొక్క మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ప్రారంధ కర్మ బాగోకపోతే శని యొక్క ఆ గ్రహం యొక్క సంచారంలో అనేకమైనటువంటి కష్ట నష్టాలు ఏర్పడతాయి. ఆ శని భగవానుడు ప్రతి వారి యొక్క జీవిత పర్యంతంలో ఆ జాతక చక్రంలో వాళ్ళు పుట్టినటువంటి రాశి నుంచి ప్రతి వారికి అర్ధాష్టమ శనిగా, అష్టమ శనిగా, ఏలినాటి శనిగా, కంటక శనిగా, జన్మ శనిగా ఇలా నడుస్తూ ఉంటుంది. అట్లా నడిచినప్పుడు ప్రతి 30 సంవత్సరాలలో దగ్గర దగ్గర 15 సంవత్సరాలు ఆయన యొక్క ఆధీనంలోనే సాగుతుంది. 2.5 సంవత్సరాల అర్ధాష్టమ శని, 2.5 సంవత్సరాల అష్టమ శని, 2.5 సంవత్సరాలు కంటక శని, 7.5 సంవత్సరాలు ఏలినాటి శని. దీంతో 30 సంవత్సరాలకి ఆయన మళ్ళీ తన యొక్క స్థితి నుంచి, తన రాశి నుంచి రాశికి రావటానికి 2.5 సంవత్సరాలు ఒక్కొక్క రాశి కాలం పడుతుంది. అట్లా 30 సంవత్సరాల కాలంలో 15 సంవత్సరాలు ఆయన యొక్క ఆధీనంలోనే నడుస్తుంది. మానవ జీవితం ఇవాళ 60 సంవత్సరాలు అయితే ఈ 60లో సగం జీవితం ఆయన యొక్క ఆధీనంలోనే నడిస్తే, ఈ స్థితిలో మన కర్మ బాగోక జన్మశని 19 సంవత్సరాల శని మహర్దశ తగిలితే ప్రతివాడి జీవితము కూడా ఆయన యొక్క ఆధీనంలో నడుస్తూ ఉంటుంది. అందువల్ల అటువంటి శని భగవానుడి యొక్క స్థితి ఎందుకు కల్పించారు అంటే 7 అన్నారు. ఆ పదం చాలా మంది పలకరు, 6 1 అంటారు. అంటే అటువంటి పదాన్ని పలికించేటువంటి వాడు ఏడు కొండల వాడు. అందువల్ల 7వ గ్రహంగా ఉంటూ ఆయన ఆయుర్దాయ కారకుడు. శని భగవానుడు దేనికంటే ఆయుర్దాయానికి కారకత్వం, మకర కుంభరాశులకు అధిపతి. అటువంటి ఆయుష్కారకుడైనటువంటి శనిని ఆరాధించడం ద్వారా ఆయుర్దాయం కలుగుతుంది. గ్రహముల యొక్క బాధ మనమే కాదు, దేవతలు రాక్షసులు కూడా అనుభవించారు. రావణాసురుడు అంతటి వాడు ఇంద్రజిత్ జననమయ్యేటువంటి సమయంలో ఏ ఏ గ్రహం ఎక్కడుండాలో వాళ్ళు అక్కడ కూర్చోమన్నాడు. వాళ్ళు కూడా ఆయన యొక్క ఆధీనంలోనే ఉన్నారు ఆ రోజుల్లో. వాయువు వీయమంటే వీచేవాడు అన్నాడు సుందరకాండలో. ఆ విషయాలన్నీ చెబుతూ ఆయన యొక్క లంకా నగరంలో వాయువు కూడా గట్టిగా వీస్తే ఎక్కడ రావణుడి యొక్క ఆయన యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందోనని అంత మెల్లగా వీస్తూ ఉండేవాడు. గ్రహాలన్నీ వాళ్ళ వాళ్ళ స్థానాల్లో కూర్చుని ఆ ఇంద్రుడు జిత్తు, అంటే ఇంద్రుణ్ణి జయించగలిగినటువంటి పుత్రుడు కావాలి అని ఆయన కోరిక. ఆ సమయంలో మిగిలిన వాళ్ళందరూ శని భగవాను అన్నట్టు, ఏమయ్యా ఏదైనా నువ్వే చెయ్యాలి, నీ యొక్క చూపో లేకపోతే నీ యొక్క స్థితో మారితేనే మార్పులు కలుగుతాయంటే తన్ని కూర్చోమన్నటువంటి స్థానంలో నుంచి కొద్దిగా ఆయన పక్క చూపు చూచి కొద్దిగా ఆ చెయ్యో కాలో అట్లా చాచాడు. చాచేటప్పటికీ ఆ స్థితి మారి వాడు మరణం పొందాడు. ఆ సమయంలో దీన్ని గమనించినటువంటి రావణాసురుడు ఆ శని భగవానుడిని కొద్దిగా గట్టిగా తన దగ్గర ఉన్నటువంటి ఆయుధం ద్వారా మందలించటం వలన ఆయన యొక్క గమనం మెల్లదై శనైశ్చరుడు అన్నారు. శనీశ్వరుడు కాదు, ఆయన ఈశ్వరత్వం కాదు, చరుడు అంటే మందమైనటువంటి గమనంతో నడిచేటువంటి అటువంటి ఆయన్ని ఆరాధిస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఆయన సమయంలోనే మనకి యాక్సిడెంట్లు అవుతున్నాయంటే ఆయన టైంలోనే అవుతాయి. ఆ సమయంలోనే బాగా నమ్మినటువంటి వాడు మోసం చేస్తాడు. బాగా నమ్మించి అప్పులు తీసుకుని మన దగ్గర నీకు రేపిస్తానన్నటువంటి వాడు ఎవడు విరోధం. ఆ సమయంలోనే ధనవ్యయం అవుతుంది. ఆ ఏనాటి శనిలో మొదటి 2.5 ధనవ్యయం, అప్పులు ఇట్లాగే దెబ్బతింటాయి. రెండవసారి తనుభావం దెబ్బతిని ఆరోగ్యం దెబ్బతింటుంది. ఇట్లా ఆయా స్థానాలలో సంభవించి సంచరించేటప్పుడు ఈ యొక్క ఇబ్బందులు ఏర్పడతాయి. అందువల్ల మనకి ఆ భగవానుడు, ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహం ఉంటే అనుకోకుండా వచ్చేటువంటి ఆపదలన్నీ కూడా ఆగుతాయి. అందువలన అపమృత్యు దోషాలని తొలగించుకుని మనం మృత్యుంజయ హోమం ఈరోజు పెట్టుకున్నటువంటి దాంట్లో ప్రధానమైనటువంటి వాడు ఆయుకారకుడు. ఆయన చాలా శాంతమూర్తి. శనైశ్చరాయ శాంతాయ సర్వాభీష్ట ప్రదాయినే. మనం భయపడతాం ఆయన చూసి, కానీ ఆయన చాలా గొప్పదైనటువంటి వ్యక్తి. సూర్యుని యొక్క కుమారులు ఇద్దరూ కూడా చాలా పేరు పొందినటువంటి వాళ్ళు. యముడు ఒక ఆయన, శని ఒక ఆయన. ఇద్దరిని చూస్తే వాళ్ళ తండ్రి కొడుకులు ఎవరిని చూసినా భయమే వాళ్ళందరినీ. సూర్యుడు ఆరోగ్యాన్ని ఇస్తే సూర్యకుమారులైనటువంటి ఆ యముడు శని వాళ్ళు ఆ ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఆయుర్దాయాన్ని కారకుడయ్యారు. అందువల్ల మనం ఏదన్నా కోరుకుంటే ఆయురారోగ్య అని చెప్తాం. అంటే అటు ఆయుర్దాయం ఇటు ఆరోగ్యం రెండు కావాలంటే, అంటే శని భగవానుడి యొక్క అనుగ్రహము, సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం రెండు కోరుకుంటాం మనం. అందువల్ల అటువంటి ఆయుర్దాయకారకుడైనటువంటి శనిని భక్తిగా మనం ఏడవ గ్రహంగా ఆరాధన చేశాం. అంటే ఇప్పుడు ఇవన్నీ ఎప్పుడైతే లభించినాయో ఆ ప్రాణిపీడ అనేటువంటి తొలగించుకోవాలి తప్పదు ఎప్పటికైనా. మూడోసారి ఏళ్ళనాటి శని సంచారంలో ఎవడైనా వెళ్ళిపోవాల్సిందే. ప్రతి మనిషికి 3 సార్లు తిరిగేటప్పటికి మూడోసారి ఎవడో ఉండడు, ఇక అందులో అనుమానం ఏం లేదు. ఆ 2 సార్లకే అవకాశం, 2 30 60కి, మూడో 30 వచ్చినప్పుడు ఆ 30లో ప్రతి ఒక్కడికి ఏళ్ళనాటి శనిలో ఇక ఆ పరమపద ప్రాప్తి కలుగుతుంది. అది ఎవరు ఆపడానికి లేదు. అందువల్ల అటువంటి అది పరిపూర్ణ ఆయుర్దాయంతో కలగాలి. అందువల్ల అపమృత్యువు కలగకూడదు. అంటే బయటికి వెళితే తిరిగి రానటువంటి రోజుల్లో అవి లేకుండా, ఎటువంటి ఆటంకాలు కలగకుండా, యాక్సిడెంట్లు కాకుండా పరిపూర్ణ ఆరోగ్యం కలగడం కోసంగా ఆ భగవాను ఆరాధించాం. ఇక్కడికి ఏడింటితో అయితే ఇక రాహుకేతువుల ద్వారా మిగిలినటువంటి కర్ణ నేత్ర బాధలు అనేటువంటివి, సంతాన సంబంధమైనటువంటి దోషాలు అనేటువంటివి, కాలసర్పయోగం అంటే రాహుకేతువుల మధ్య మిగతా గ్రహాలు బంధించబడి ఉంటే దాని కాలసర్ప స్థితి అన్నారు. అది గోచారంలో చాలా గొప్పదైనటువంటి ఉపద్రవాలన్నీ కూడా ఏర్పడతాయి. అటువంటి కాలసర్పయోగాలు, కర్ణ నేత్ర బాధలు, సంతాన బాధలు ఇవన్నీ కూడా ఆ సర్పగ్రహాలైనటువంటి రాహుకేతువుల ద్వారా ఏర్పడతాయి. ఆ ధైర్యం రాహుశ్చ ఎప్పుడైతే ఈ శని భగవానుని దాటారో సకల శుభయుతాం వాగ్విభూతిం చ సౌమ్యః సౌభాగ్యం దేవమంత్రి రిపుభయ శమనం భార్గవ శౌర్యమార్గి ధైర్యం రాహుశ్చ కీర్తిం సకల శుభయుతాం కేతురిష్టార్థ సిద్ధిం. ఆ శని భగవానుడి ప్రాణిపేన ఎప్పుడైతే తప్పుకున్నాడో ఇవన్నీ కలిగినటువంటి వాడు ధైర్యాన్ని పొందుతాడు. ఆ రాహు వలన ధైర్యం, కేతు వలన సర్వాభీష్టాలు కూడా నెరవేరుతాయి అన్నారు. తరుపది ఆ రాహుకేతువుల యొక్క ఆరాధన జరిగి హోమం జరుగుతుంది, కాలాతీతం అవుతుంది కాబట్టి అది మొదలు పెట్టారు. ఆ మిగిలిన దాంట్లోకి నక్షత్ర సంబంధమైనటువంటి హోమము, ఆ సమితలతో నవగ్రహాలని 9 9 సార్లు హోమం చేస్తాం. 27 సార్లు అనుకున్నాం, కాలాతీతం అవుతుంది కనుక అక్కడ స్వామివారు మనకి మొదలుపెట్టి చేస్తూ ఉన్నారు హోమం. తరువాత 9 సార్లు హోమం జరిగి ఆయుష్ సూక్త హోమం జరిగి పూర్ణాహుతి జరుగుతుంది. ఇది అయ్యేలోపు మీరు కొబ్బరికాయలు కొట్టు రావడం, ఈ రెండు పూజలు అయిన తర్వాత స్వామివారికి నివేదన ఇవన్నీ కూడా జరుగుతాయి. కార్యక్రమం 12:30 అట్లా పూర్ణాహుతి. మనకి.